ఇటీవల విజయవాడలో మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో అమరావతి రాజధాని నిధులు, నిర్మాణం, ఛాలెంజెస్ అనే అంశం పైన ఒక సదస్సు జరిగింది. ఆ సందర్భంగా సెస్లో లోగడ ప్రొఫెసర్గా పనిచేసినటువంటి సి రామచంద్రయ్య గారు, నేను, సిపిఎం పార్టీ మధు గారు, ఇంకా కొంతమంది అందులో పాల్గొన్నాం, బాబురావు గారు వాళ్ళం. ఆ సందర్భంగా నేను మాట్లాడినటువంటి విషయాల గురించి ఒక ఛానల్లో, ఆ ఛానల్ తాలూకా మనిషి నేను అక్కడ అమరావతిలో భూములు లోగడ ఇచ్చినవి కాకుండా ఇప్పుడు కొత్తగా మళ్ళీ 44,000 ఎకరాలు తీసుకునేటటువంటి విషయంలో అట్లా ఇవ్వద్దు అని చెప్పి నేను చెప్పినటువంటి విషయం కానీ, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొన్ని అంశాలలో సరైనటువంటి ఆలోచన చేయటం లేదు, వాటిని మార్చుకోవాలి అని చెప్పినటువంటి అంశం గురించి వక్రీకరించి ఆయన తన అభిప్రాయాల్ని చెప్పాడు. అతను తెలియక ఆ విధంగా మాట్లాడాడని నేను భావిస్తూ ఉన్నాను. ఏంటంటే, నేను ముందు నుంచి కూడా అమరావతిలో రాజధాని పెట్టడం సరైన నిర్ణయం కాకపోయినా అసెంబ్లీలో పాస్ చేసి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి అమరావతిలో పెట్టేటప్పుడు జరీబు పొలాలు కృష్ణానదిని ఆనుకుని 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్నటువంటి జరీబు భూములు సుమారుగా 10,000 ఎకరాలు ఉంటాయి. అవి వదిలిపెట్టి తుళ్ళూరు నుంచి పెనుమాక ఉండవల్లి వరకు ఉన్నటువంటి రహదారికి దక్షిణపు వైపున మెట్ట భూముల్లో ఒక 10-15 వేల ఎకరాలు 20,000 ఎకరాలు చూసుకుంటే సరిపోతుంది అనేటటువంటి మాట చెప్పినటువంటిది వాస్తవం. అది మేము కరపత్రాలు వేసాం, ఆ అమరావతి గ్రామాల్లో తిరిగి చెప్పాం. అట్లాగే అక్కడ ఆ భూములు ఇచ్చిన రైతులు కేవలం 3 మాసాల వ్యవధిలో దాదాపుగా 33,000 ఎకరాలకు రైతులు ఆమోదం తెలిపారు. వాళ్ళతో సిఆర్డిఏ లిఖితపూర్వకంగా అగ్రిమెంట్ చేసింది. దాంట్లో చాలా స్పష్టంగా ఆ రైతులకి తాము ఇచ్చిన భూములకు కాను ఆ రైతులకి ఇచ్చేటటువంటి రెసిడెన్షియల్ ప్లాట్లు అట్లాగే వాణిజ్య స్థలాలు, ఇవి ఉండేటటువంటి లేఅవుట్లు ఏవైతే ఉండయో, ల్యాండ్ పూలింగ్ లేఅవుట్లు ఏవైతే ఉండయో వాటన్నిటినీ కూడా 3 సంవత్సరాలలో అభివృద్ధి చేసి రహదారులు, డ్రైనేజీ, మంచినీరు, ఎలక్ట్రిసిటీ, ఈ మౌలిక వసతులన్నీ కూడా కల్పించి అప్పజెప్తాము, మీకు తెలియపరుస్తాము అని చెప్పి 9.14 అగ్రిమెంటు ఇచ్చింది, చేశారు. దాంట్లో క్లాజులు కొన్ని రైతులకి అపకారం చేసేటటువంటి క్లాజులు ఉన్నాయి. ఆ 9.14 అగ్రిమెంట్లో 26 సెక్షను ప్రకారంగా రైతులు ఒరిజినల్ డాక్యుమెంట్లతో సహా సమస్తం సిఆర్డిఏకి అప్పగించాలి. అప్పగించిన తర్వాత ఒకవేళ సిఆర్డిఏ ఏ కారణాల వలనైనా కానీ ఈ ప్రాజెక్టు ప్రతిపాదనని ఉపసంహరించుకుంటే వాళ్ళు రైతులు అడగటానికి వీల్లేదు అనేటటువంటి విధంగా అందులో ఉంది. అది చూసి నేను, అనుమోల్ గాంధీ, ఇంకా కొంతమంది ఇది చాలా అన్యాయం, ఇది రైతులు వాళ్ళ భూముల మీద సర్వ హక్కులు సిఆర్డీకి ఇచ్చేసేసి అప్పచెప్పిన తర్వాత ఆ గట్లు తీసేసిన తర్వాత రేపు మేము ఉపసంహరించుకున్నాంలే అని అంటే అంతకన్నా అన్యాయం మరొకటి ఉండదు అని చెప్పి కరపత్రాలు వేసి, చిన్న చిన్న పుస్తకాలు వేసి అక్కడ మీటింగులు పెట్టి గందరగోళం చేస్తే అప్పుడు దాన్ని మార్చినటువంటి పరిస్థితి జరిగింది. అలా చెయ్యదు అని చెప్పి చేస్తే దానికి సిఆర్డిఏ బాధ్యత వహించాల్సి ఉంటుందనే లైన్లో మార్పు చేశారు. ఆ మార్పు చేయటమే తర్వాత వచ్చిన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అనే విధంగా అంశాన్ని తెర మీదకి తెచ్చినప్పుడు మేము హైకోర్టుకి వెళ్ళినప్పుడు మా అమరావతి భూములు ఇచ్చిన రైతుల్ని అదే ఉపయోగపడింది, కాపాడింది. ఆ విధంగా ఆ అమరావతి రాజధాని రైతుల ప్రయోజనాలు పరిరక్షించుకోవటానికి నా వంతు కృషి నేను చేశా. నేను ఇందాక చెప్పినట్టుగా ఇంత భూమి వద్దు అన్నాం. అదే సమయంలో తర్వాత వచ్చిన ప్రభుత్వంలో జగన్ రెడ్డి ఆయన మొత్తం అమరావతిని నిర్వీర్యం చేయాలి, విధ్వంసం చేయాలి అనే అభిప్రాయంలో ఉన్నప్పుడు ఇది తగదు, తప్పు అని చెప్పి తొలిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకన్నా ముందే మొట్టమొదటగా నేను విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి రాజధాని అనేటటువంటి విషయం వాళ్ళ నాన్న ఉన్నప్పటి నుంచి కూడా అక్కడ పొందినటువంటి కొనుక్కును ఇంకో రకంగాను వాళ్ళు తీసుకున్నటువంటి కొన్ని వేల ఎకరాల యొక్క విలువలు పెంచుకుని లాభం పొందటానికి అనేటటువంటి మాట నేను ధైర్యంగా చెప్పా.
అట్లాగే హైకోర్టులో సుప్రీంకోర్టు లాయర్ జీవీఆర్ చౌదరి గారితో ఈ మూడు రాజధానుల విషయం మీద హైకోర్టులో దావా వేశాం. అట్లాగే సుప్రీంకోర్టులో కూడా మన ప్రశాంత్ భూషణ్ గారి ఆఫీసులో ఉన్నటువంటి లాయర్ ద్వారా అక్కడ కూడా సుప్రీంకోర్టు తలుపు తట్టడం జరిగింది. ఆ విధంగా అమరావతి రాజధాని రైతులకి మ్యాక్సిమంగా న్యాయం చేయడానికి ప్రయత్నం చేశాం. కానీ ఈ సందర్భంగా ఆ ఛానల్ సోదరుడు గమనించింది ఏంటంటే 9.14 అగ్రిమెంట్ మీద 2016లోనే రైతులందరూ సంతకాలు చేసి ఇచ్చిన 2019 దాకా చంద్రబాబు నాయుడు గారి సీఎంగా ఆయన ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఉండా అసలు ఎల్పిఎస్ లేఅవుట్ల అభివృద్ధి ప్రక్రియ టెండర్లు కానీ అసలు మొదలవనే మొదలవల. ఇప్పుడు చేశారు, ఇప్పుడు టెండర్లు పిలిచారు ఇప్పుడు. ఆ విధంగా అది పొరపాటు. చంద్రబాబు నాయుడు గారితో నాకేమి విభేదాలు లేవు. వాస్తవంగా మేము మొట్టమొదట 78లో ఎన్నికయ్యాం ఎమ్మెల్యేలుగా. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడు, నేను ప్రతిపక్షంగా జనతా పార్టీలో, ఆ తర్వాత చీలిక తర్వాత లోక్దళ్లో ఉన్నాం. అయినప్పటికీ మాకు ఎప్పుడు కూడా ఒక భేదాభిప్రాయాలు కానీ పరస్పరం విమర్శలు కానీ ఎప్పుడూ లేవు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. చంద్రబాబు నాయుడు నేను అనేక పర్యాయాలు చెప్పా, నేను చివరి శ్వాస వరకు తెలుగుదేశం అభిమానిగానే ఉంటా. అట్లాగే చంద్రబాబు గారిని కూడా అభిమానిస్తా, గౌరవిస్తా. కానీ ఆయన పొరపాటు నిర్ణయాలు తీసుకుంటే అవి ప్రజలకి నష్టం చేసే అయినప్పుడు తప్పు చేస్తున్నారు బాబు, మీరు ఈ ఆలోచనను విరమించుకోండి, ఇట్లా మార్చుకోండి అని చెప్పి నేను చెప్పటం అనేది మానను అనేది సిద్ధార్థ అకాడమీ ఆడిటోరియంలో 2019 ఎన్నికలకు ముందు స్పష్టంగా నేల విడిచి సాము చేయటం తగునా అనేటువంటి పుస్తకాన్ని కూడా ప్రచురించి ఆ రోజు ఆ పెద్ద సదస్సులో కూడా చెప్పటం జరిగింది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జగన్మోహన్ రెడ్డి చేసే పిచ్చి పనులన్నింటినీ కూడా పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డామనేటటువంటి పుస్తకాన్ని కూడా ప్రచురించారు. అట్లాగే ఆ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాతే ఈ పుస్తకం కూడా అమరావతి నవ్యాంధ్ర సహజ రాజధాని నగరం అయ్యేది ఎలా అనేటటువంటి పుస్తకం కూడా ప్రచురించి పంపించాం ఆయనకి. ఎందుకంటే రాజధాని అనేది అక్కడ అందరికీ సంబంధించిన రాజధానిగా ఉండాలి. కేవలం పెద్ద పెద్ద పరిశ్రమాధిపతులు లేకపోతే పెద్ద పెద్ద కోటీశ్వరులు, వ్యాపారవేత్తలు వాళ్ళకే పరిమితం అవ్వకూడదు. ఆ ప్రాంతంలో వారందరూ కూడా రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు. అందుకని మేమేం చెప్పామంటే ఆ రాజధాని నగరం పూర్తయ్యేటప్పటికి చాలా సంవత్సరాలు పడుతుంది. మీరు ప్లాట్లు ఇచ్చారు, ఆ ప్లాట్లు ఇంకా రిజిస్టర్ కాని వాళ్ళు సమస్యలు ఉండవు కూడా బోల్డన్ని ఉన్నాయి. అట్లాగే అంత విలువైన వాటిని రియల్ ఎస్టేట్ వెంచర్లు వేశారు, ఎక్కడెక్కడో అక్కడ ప్లాట్లు కొంటున్నారు. కానీ ఆ భూములు ఇచ్చిన రైతులకి బ్యాంకులకి వెళ్తే బ్యాంకుల వాళ్ళు లోన్ ఇవ్వనటువంటి పరిస్థితి కూడా జరుగుతూ ఉంది అనేది చాలా బాధాకరం అని చెప్పి చెప్పక తప్పదు. ఆ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని, అయ్యా మళ్ళీ మీరు ఇంకా 44,000 ఎకరాలు ఎందుకు తీసుకోవటం, దానివల్ల ఇప్పుడు భూములు ఇచ్చిన వాళ్ళవి విలువలు ఇంకా పడిపోయే పరిస్థితి అవుతుంది. అట్లాగే ఇప్పుడు కొత్తగా తీసుకుంటే ఆ రైతులు అసలు ఎప్పుడు అభివృద్ధి అయ్యాను, అంత అవసరం ఏంటి? చండీగఢ్ రాజధాని పంజాబ్కి, హర్యానాకి, చండీగఢ్ కేంద్రపాలిత ప్రాంతానికి భారతదేశంలో మొట్టమొదట ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధి అయినటువంటి గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్ చండీగఢ్. ఆ చండీగఢ్ రాజధాని అది ఒక 20,000 ఎకరాల్లో ఉంది. ఇప్పటికీ 15 లక్షల పాపులేషన్ మాత్రం, 12.5 లక్షల పాపులేషను. అట్లాగే నయా రాయ్పూర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి రాజధాని అది 2000లో విడగొట్టబడింది. 2006లో 20,000 ఎకరాల్లో నయా రాయ్పూర్ రాజధాని నిర్మాణం ఇప్పటికి ఇంకా శాంతం పూర్తవునటువంటి పరిస్థితి ఉంటే, వాళ్ళు 2030 నాటికి నయా రాయ్పూర్ రాజధాని జనాభా 5,60,000కు పెరుగుతుంది అనేటటువంటి లెక్కతో వాళ్ళు ప్రొసీడ్ అవుతున్నారు. ఇక్కడ మన అమరావతి రాజధానిలో కాకులు లెక్కలేసి ఆ సింగపూర్ వాళ్ళు 35 లక్షల జనాభా అవుతారు, 15 లక్షల ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి అనేటటువంటి ఒక కాకులు లెక్కలు వేస్తే అది పట్టుకుని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ విధంగా ఒక అసలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ అనవసరమైనటువంటి విషయాలు తలకెత్తుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. ఇది కరెక్ట్ కాదు, తప్పనిసరిగా ప్రభుత్వం దాన్ని విరమించుకోవాలి. అట్లాగే ఇవాళ అసలు 5,000 ఎకరాలు ఎయిర్పోర్టు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెడతా ఉంటారు, అవసరమా? లేదే. కొచ్చిన్ ఎయిర్పోర్టు 800 ఎకరాల్లో ఉంది, సారీ 333 ఎకరాల్లో ఉంది. అట్లాగే చెన్నై ఎయిర్పోర్ట్ 1100 ఎకరాల్లో ఉంది. అహ్మదాబాద్ ఎయిర్పోర్టు 1150 ఎకరాల్లో ఉంది. ఈ దేశం మొత్తం మీద ఎయిర్పోర్ట్కి అత్యధికంగా భూమి ఉన్నది ఎక్కడంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఈ చంద్రబాబు నాయుడు గారి టైంలో తీసుకుంది. ఆఖరికి ఢిల్లీలో Rajiv Gandhi international, Indira Gandhi international airport కూడా 5,100 ఎకరాలు మాత్రమే. అట్లాగే బాంబేలో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా 4000 ఎకరాల్లో ఉంది. కాబట్టి ఇక్కడ ఒక 1000 ఎకరాలు 2000 ఎకరాలు అయితే అసలు అవసరం లేదు. ఎందుకంటే గన్నవరంలో ఆల్రెడీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ డెవలప్ అయి ఉంది, ఇతర దేశాలకు విమానాలు వెళ్తూ ఉన్నాయి. లెక్క ప్రకారం అయితే 150 కిలోమీటర్ల లోపల ఇంకొక ఎయిర్పోర్ట్ ఇవ్వకూడదు, పెట్టకూడదు. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఎంతసేపు కూడా ఓ ఎయిర్పోర్ట్లు ఉండాలి, ఎయిర్పోర్ట్లు ఉండాలి అనేటటువంటి తాపత్రయం అది చాలా విచారకరం. ఎందుకంటే ప్రతి ఎయిర్పోర్ట్కి ఇట్లా భూములు వేలకు వేల ఎకరాలు భూములు తీసుకోవటం, ఆయనకి భూములు తీసుకోవటం అన్నా రైతుల దగ్గర నుంచి ఆ భూములు తీసుకోవటంలో ఆయనకి ఏమాత్రము కూడా అసలు సంశయం ఉండదు. ఆయన ఏమి వెనక ముందు ఆడడో, మరి ఎందుకు అట్లా చేస్తాడో నాకు అర్థం కాదు. లక్షల ఎకరాలు పరిశ్రమల పేరుతో ఈ రోజున తీసుకుంటూ ఉన్నారు. చిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండగా ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనే సంస్థ ట్రాన్స్ఫార్మర్లు కొనటంలో, అట్లాగే స్మార్ట్ మీటర్లు కొనటంలో, కొని వాటిని బిగించి నిర్వహించే దాంట్లో వేలకు వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే చాలా ఎక్కువ ధరలు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చింది. ఇది అన్యాయం, ఇది అక్రమం, వీటిని క్యాన్సిల్ చేయాలి అని చెప్పి బహిరంగంగా స్టేట్మెంట్లు ఇవ్వటమే కాకుండా కోర్టులో దావాలు కూడా వేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు వేశారు, మా సిపిఐ నాయకులు మన కె రామకృష్ణ గారు కూడా వేశారు. ఇప్పుడు ఆ షిరిడి సాయి సంస్థకే మళ్ళీ ఆ కాంట్రాక్ట్లు అన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. ఆ ట్రాన్స్ఫార్మర్లు, ఆ స్మార్ట్ మీటర్లు బిగించే వ్యవహారం అదంతా జరిగిపోతూనే ఉంది. వాళ్ళకి సంబంధించినటువంటి Indo solar company, Indosol solar కంపెనీకి అక్కడ రామాయపట్నం దగ్గర 8,500 ఎకరాలు ఇస్తున్నారు. ఆశ్చర్యం ఏంటంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ప్రోత్సాహకాలు కానీ, సబ్సిడీ కానీ, ప్రయోజనాలు కానీ వాటికి మించి ఇంకా కొత్తగా కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇస్తూ ఉన్న పరిస్థితి జరుగుతూ ఉంటే ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధంగా జగన్మోహన్ రెడ్డికి ఇస్తేనేమో దాంట్లో అవినీతి ఉందా? అదే కంపెనీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి సన్నిహితంగా ఉంటే దాంట్లో ఏమీ అవినీతి ఉండదా? ఈ రకమైనటువంటి విషయాల్ని రాష్ట్ర ప్రజానీకం అర్థం చేసుకోలేకపోతున్నారు. కాబట్టి దయచేసి అమరావతి రాజధానికి సంబంధించినంత వరకు చక్కగా అభివృద్ధి చేయండి, ఎవరు కాదంటలా. ఈ పెద్ద పెద్ద 47 అంతస్తులు, 44 అంతస్తులు ఈ భవనాలు అవసరంలా. నేను చెప్పిన దాంట్లో 10 ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్లో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా నడుస్తానికి అవకాశం ఉంది అని చెప్తే దానికి అట్లా ఎట్లాగండి, అక్కడ అక్కడే ఉండిపోతే ఇక్కడ ఎట్టా అభివృద్ధి అవుతుంది అని చెప్పి ఆ ఛానల్లో చెప్పారు. అక్కడ ఉంటూ ఇక్కడ తనకు నచ్చినటువంటి సంస్థ సింగపూర్ వాళ్ళే ఫలానా చోట అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు ఇవి వస్తాయి, అట్లాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి భవనాలు, లాయర్లు, జడ్జీలకి భవనాలు ఇవన్నీ వస్తాయని ఎక్కడైతే వాళ్ళు సూచించారో అక్కడే పర్మనెంట్ బిల్డింగ్లు కట్టే పని కదా. అట్టా చేయకుండా మళ్ళీ తాత్కాలిక బిల్డింగులు, తాత్కాలిక సెక్రటేరియట్, తాత్కాలిక హైకోర్టు, తాత్కాలిక అసెంబ్లీనా అంటే ప్రజాధనం ఆ విధంగా దుర్వినియోగం చేయటమా? మరి తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఆయన ప్రయాణించేటటువంటి అంబాసిడర్ కారు శాంతం పాతదయ్యి అది సరిగ్గా పరిగెత్తకుండా ఉంటే హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రపోజల్ పెడితే కొత్త కారు కొనాలని జయప్రకాష్ నారాయణ ఆయన దగ్గర సెక్రటరీగా ఉంటే, ఏమి జయప్రకాష్ గారు కొత్త కారు ఎంత అవుతుంది అని అడిగాడంట. సుమారుగా 5 లక్షలు అవ్వచ్చండి అన్నాడంట. రిపేర్ చేస్తే ఎంత అవుతుంది రీబోర్ చేస్తే అని అడిగితే సుమారుగా ఒక 40-50 వేలు అయిపోతుందండి అన్నంట. అయితే మన కొత్త కారు అవసరంలా, దాన్ని పాత కారుని దాన్ని రీబోర్ చేసి లైన్లో పెట్టండి అని అన్నా అంట. ఆయన సొంత రూపాయి ఎంత పొదుపుగా వాడుకునేవాడో పిసినారితనంగా ప్రభుత్వం యొక్క డబ్బును కూడా అంత జాగ్రత్తగా ఆయన ఇది చేస్తే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఒక సుమన్ టీవీ అని చెప్పి ఒక టీవీ చూస్తూ ఉంటే దాంట్లో చెప్తాడు ఆయన, ఆ ఛానల్ అబ్బాయి, 15 కిలోమీటర్లకు ఒక్కో చోట కృష్ణానది మీద వంతెనలు కట్టాలంట. ఇటు పక్క నుంచి అటు పక్కకి ప్రజలు వెళ్తానికి 15 కిలోమీటర్లకు ఒక్కొక్క వంతెన కట్టాలని అన్నాడంటే అసలు ఏంటి ఆలోచనలు ఏంటి? తుగ్లక్ ఆలోచనలు కాదు. కృష్ణా నది మీద 15 కిలోమీటర్లకు ఒక్కొక్క వంతెన కడతారా? డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తావు? నీ తాతగారు సొమ్ము ఎక్కడి నుంచి అని తీసుకొస్తావా? ఎవడిస్తాడు నీకు అంత డబ్బు? ఆల్రెడీ అంతకుముందు ఇబ్రహీంపట్నం దగ్గర ఐకానిక్ బ్రిడ్జ్ అన్నారు, అవతల మళ్ళీ వైకుంఠపురం బ్యారేజీ రావాలి. ఆ వైకుంఠపురం బ్యారేజీ మీదే బ్రిడ్జి కూడా పెట్టుకోవచ్చుగా. అది కాకుండా మళ్ళీ మూలపాటు దగ్గర నుంచి రాయపూడి దగ్గరికి ఐకానిక్ బ్రిడ్జి అంటారు. మళ్ళీ దిగువన మళ్ళీ కొన్ని ఆలోచనలు, outer ring road, inner ring road, మళ్ళీ ఆటికి బ్రిడ్జీలు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ విధంగా ప్రజాధనం ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇప్పుడు నిర్మాణంలో ఉన్నటువంటి అటు రాయలసీమ ప్రాంతంలో కానీ, ఇటు ఉత్తరాంధ్రలో కానీ, ఆ వెలుగొండకు కానీ అటువంటి వాటిని తొందర తొందరగా పూర్తి చేసి 1,00,000 లక్షలాది ఎకరాలకు సాగునీరు, త్రాగునీరు ఇచ్చేటటువంటి పనులు చేయకుండా అవసరం లేని పనులు, outer ring road, inner ring road, మళ్ళీ మెట్రో రైళ్ళు, అందులో డబల్ డెక్కర్ మెట్రో రైళ్ళు, ఈ ఆలోచనలు చూస్తూ ఉంటే చాలా విచారం కలుగుతూ ఉంది. ఇట్లాగే కిందటిసారి కూడా అవసరమైన పనులు చేయకుండా ఆ రాజధాని రైతులకి వాగ్దానం చేసిన విధంగా, అగ్రిమెంట్ చేసిన విధంగా ఆ లేఅవుట్లు డెవలప్ చేయకుండా ఈ బెజవాడలో మెట్రో రైలు అని కలెక్టర్ గారు నేను ఆర్డీఓని ఓ పరుగులు పెట్టించారు. చివరికి ఏమీ జరగల, అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఆయన మొత్తం అన్ని సాపు చుట్టి మంగళం పాడాడు ఆయన. మళ్ళీ ఇప్పుడైనా వచ్చిన తర్వాత గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని నడవడే. మళ్ళీ ఇప్పుడు కూడా అదే రోజు పేపర్ చూస్తే అమరావతి నుంచి హైదరాబాద్కి కొత్తగా ఒక 220 కిలోమీటర్ల దూరం గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే కట్టాలంట. అట్లాగే ఔటర్ రింగ్ రోడ్డు 140 మీటర్ల వెడల్పున 197 కిలోమీటర్లు, హైదరాబాద్లో 158 కిలోమీటర్లు, మద్రాసులో 62, బెంగళూరులో 60 కిలోమీటర్లు ఉంటే లక్ష జనాభా ఉన్నటువంటి అమరావతి దీనికి 197 కిలోమీటర్లు కావాలా ఔటర్ రింగ్ రోడ్డు? అట్లాగే ఇన్నర్ రింగ్ రోడ్డు ఒక 89 కిలోమీటర్లు కావాలా? ఈ పిచ్చి ఆలోచనలు మరి ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లా. ఆ విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారికి 500 కోట్ల రూపాయల ప్యాలెస్ నిర్మాణం చేయించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉండారో ఆయన్నే మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గారు ఏరి కోరి తెచ్చుకుని ఆయనకి ఇక్కడ సిఆర్డిఏ బాధ్యతలు అప్పచెప్పారు. ఆయనే మరి ఎటువంటి సూచనలు చేస్తున్నాడో నారాయణ గారి ప్రకటనల మీద ప్రకటనలు చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రజలకి జరగవలసినటువంటి మంచి జరగకుండా ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ పోతున్నారు. చాలా బాధపడుతున్నాం. అది ఆ ఛానల్ అతను తెలియక ఇవన్నీ మాటలు మాట్లాడాడు. నేను లోగడ పుస్తకాలు వేశాం. జగన్మోహన్ రెడ్డి అంటే భయపడతారు అన్నాడు. నేను చెప్తున్నా, తెలుగుదేశం వాళ్ళకన్నా కూడా ధైర్యంగా మొట్టమొదటి I'm the first and foremost person to criticise that Jaganmohan Reddy మూడు రాజధానులు అనేది విశాఖపట్నంలో పరిపాలనా రాజధాని అనేది అతనికి విశాఖపట్నం పరిసరాల్లో ఉన్నటువంటి వందలు వేల ఎకరాల భూములు విలువలు పెంచుకుంటానికని మాట్లాడినాడు నేనని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నా. ఆయన ఉండగా ఆ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని కొన్ని వందల కోట్లు సంపాదించిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశంలో చక్రం తిప్పుతూ ఉండే పరిస్థితులు ఉంటే మరి ఇవన్నీ ప్రజలు గమనించట్లేదని అనుకుంటారు. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతా ఎవరో చూడటం లేదు అనుకుంటుందంట. ఆ విధంగా అనుకుంటున్నారు. ప్రజలకు వాస్తవాలు తెలుస్తున్నాయి, చాలా బాధపడుతున్నారు. ఇప్పటికైనా మార్చుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆ ఛానల్ అబ్బాయికి కూడా చెప్తున్నాను, నాకు ఏ విధమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద నాకేమి కోపం లేదు, ద్వేషం లేదు, మా ఇద్దరికి ఏమి వేరే అభిప్రాయాలు ఏమి లేవు. ఆయన సమర్థులైన వ్యక్తే, ముందు చూపున్న మనిషే. నాకు తెలుసు స్వయంగా ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారితో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించిన పాలసీ తీసుకోవాలండి, మన భారతదేశం వెనకబడకూడదని చెప్పిన వ్యక్తి. అట్లాగే హైదరాబాద్లో ఐఎస్బి పెట్టించిన, జీనోమ్ వ్యాలీ పెట్టించిన, విశాఖపట్నంలో మెడ్టెక్ జోన్ పెట్టించిన ఒక దూరదృష్టితోనే ఉండబట్టే చేశాడు. ఆ విధంగా ఎప్పుడూ అతనికి పట్ల నాకు గౌరవం, అభిమానం ఉంటుంది. కానీ పొరపాటు చేస్తా అంటే పొరపాటు చేస్తున్నామని చెప్పకపోతే ఆత్మవంచన చేసుకోవటం అది నాకు ఇష్టం ఉండదు. మోగ ప్రజలు, చెవిటి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని విజయవంతం చేయలేవు. ఇప్పటికైనా ఆ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు ప్రతిపాదనను కూడా ఇంజనీర్లు ఉండారు, రిటైర్డ్ ఇంజనీర్లు ఉండారు, రైతు సంఘాలు ఉన్నాయి, వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి విషయాలు ఏంటో అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయాలి అని చెప్పి దాన్ని ఉపసంహరించుకుని ఇప్పటికే కృష్ణా బ్యారేజీ మీదుగా కూడా సముద్రంలోకి కొన్ని వందల టీఎంసీల నీళ్లు పోతున్నాయి. ఒక్కొక్క సంవత్సరాల్లో వేల టీఎంసీల నీళ్లు కూడా పోతున్నాయి. కాబట్టి మన వైకుంఠపురం దగ్గర బ్యారేజీ కట్టి మునేరు, వైరా, పులిచింతల్లోంచి వచ్చే నీళ్ళని అటు లిఫ్ట్ చేసి నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్లోకి వేసి ఆ నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్లో చివరి భూములకు కానీ లోగడ డిఫర్డ్ ఏరియాగా ఆగిపోయినటువంటి భూములకి కొత్తగా మళ్ళీ నీటి సౌకర్యం కల్పించి ఆ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళాలి. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టుల పనులు అయ్యి అవి చేసిన తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములతో సహా 500 స్కీములు మూతపడిపోయి ఉన్నాయి. అట్లాగే షుగర్ ఫ్యాక్టరీలు మూతపడిపోయి ఉన్నాయి. వీటి మీద కేంద్రీకరించి చేయగలిగిన చేయిబాబు చంద్రబాబు నాయుడు గారు. ఆ గోదావరి బనకచర్ల తర్వాత చెద్దురుగానిలే, ఇంకా మీరు మీ వారసులు ఇంకెవరినో ఉంటే వారు చేస్తారు. ప్రస్తుతానికి మాత్రం దాన్ని వాయిదా వేయండి చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.